Hi friends, welcome to Farmer Junction. Friends, ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. బాపట్ల జిల్లా అవంతలూరు మండలం పెద్దపూడి గ్రామంలో ఈరోజు బండి లాగుడు బల ప్రదర్శన నిర్వహించారండి. బండి లాగుడు బల ప్రదర్శనకు వచ్చిన జత అండి ఇవి. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా? మోపిదేవి గ్రామం, కృష్ణా జిల్లా అండి. గిత్తల ఓనర్ పేరన్నా? సందన నరేష్ గారండి గిత్తల ఓనర్ గారు. ఈరోజు ఈ- ఈ పెద్దపూడి గ్రామంలో జూనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. బండి లాగుడు బల ప్రదర్శన జూనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఈ జత కంబైన్డ్ జత అండి. కంబైన్డ్గా ఆడుతున్నాయండి ఈ జత. సిహెచ్ హరీష్ గారండి గిత్తల ఓనర్ ఓనర్ గారు.